ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిఆర్ఎస్ అగ్రనేత రాజీనామా తీవ్ర టెన్షన్ లో KTR అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతామండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు కనుక వచ్చినట్లయితే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేరికలపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మంచి పేరుండి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూసిన నేతలను కలుస్తూ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్సీ, శాసన మండలి మాజీ చైర్మన్ స్వామి గౌడ్ కాంగ్రెస్ పార్టీలోకి చేరున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి స్వామి గౌడ్ కు సన్నిహిత సంబంధాలు ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో రాజేంద్ర నగర్ నివాసంలో రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామి గౌడ్ కలిశారు. స్వామి గౌడ్ ఆయన కుటుంబ సభ్యులు చర్చించి పార్టీలో చేరమని ఆహ్వానించారు. ఇక చేరికపై స్వామి గౌడ్ ఎలా స్పందించారని దానిపైన స్పష్టత రాలేదు. కాంగ్రెస్ లోకి వస్తే తగిన ప్రాధాన్యతనిస్తామని మంత్రి హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. తెలంగాణ ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం స్వామి గౌడ్కు శాసన మండలి చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత పార్టీలో ప్రాధాన్యత తగ్గిపోయింది. దీంతో గతంలో ఆయన 2020లో బీఆర్ఎస్ లో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇక అక్కడ నిలబడలేక స్వామి గౌడ్ 2022లో తిరిగి బీఆర్ఎస్ గుడికి చేరుకున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ లోకి ఏదైతే స్వామి గౌడ్, ఆయనతో పాటు ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ సంప్రదింపులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి అండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే తెలుసు.